Hi friends, welcome to my channel. ఇదివరకు మనకి ఏదన్నా ఎవరితోనైనా ఒక అవసరం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన యొక్క బాధను చెప్పుకొని సహాయం చేయమని అడిగేవాళ్ళం. వాళ్ళు 99% సహాయం చేయటానికే చూసేవాళ్ళు. సహాయం చేయని స్థితి అయితే గనక వాళ్ళు చేయలేరని చెప్పేవాళ్ళు. అది ఓకే. ఇంకా కొంతకాలం గడిచిన తర్వాత ఎవరితోనైనా మనకు అవసరం ఉంటే వాళ్ళ బంధువులు కానీ, లేదు వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేదు ఇంకా ఏదో ఒక రకంగా వాళ్ళని వీళ్ళని మధ్యవర్తులుగా తీసుకెళ్ళి వాళ్ళతో కూడా పనులు చేపించుకునే వాళ్ళు. వాళ్ళు కూడా ఆ బంధువుల మాటకు విలువిచ్చో, ఇతను అడిగిన దాంట్లో నిజాయితీ ఉందన్న దాని ప్రకారం చూసి వాళ్ళు కూడా సహాయం చేసేవాళ్ళు, కొంతమంది సహాయం చేయకుండా ఉండేవాళ్ళు. అది కూడా ఓకే. బట్ నవేడేస్ మనకి ఎవరితోనైనా అవసరం ఉంటే తప్పనిసరిగా ప్రతి మనిషికి ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. ఆ వీక్నెస్ ఏదైనా వాడిలో ఉందేమోనని తెలుసుకొని దాన్ని టార్గెట్ చేసుకొని పనులు చేపించుకుందామని చూస్తున్నారు. అది లంచం ఇచ్చో, మందు పార్టీలు ఇచ్చో, లేదా అమ్మాయిలు వెరగా వేసో ఏదో ఒక రకంగా పనులు చేపించుకుందామని చూసేవాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఎన్ని వీక్నెస్లు ఉన్నా నిజాయితీకి కట్టుబడి ఉండేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళని ఏమీ చేయలేని స్థితిలో ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ వీక్నెస్ని బ్లాక్మెయిల్ చేసి అవి బయట పెడతానని చెప్పి నయాన్నో భయాన్నో కొంతమందిని ఒప్పించుకొని చేపించుకోగలిగితే, కొంతమంది ససిమేర నీ దిక్కున్న చేసుకో, నేను ఏమీ చెయ్యను అని రివర్స్లో వెళ్ళే మనుషుల దగ్గర నుంచి ఆ సమాధానాన్ని జీర్ణించుకోలేక వాడిని ఏదో ఒక రకంగా ఈ సొసైటీలో వాడి క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యాలి, వాడు తిరుగుతూ ఉండంగా నలుగురు వాడిని బాకులతో పొడిసేయాలి, I mean మాటలతో, అటువంటి స్థితి వాడికి తీసుకురావాలి అన్న ఒక్క అసూయ, ద్వేషం, కుళ్ళు, సైకో మెంటాలిటీతో ఉన్న మనుషులు అనేక మంది తయారవుతున్నారు. అయితే అవి కొంతకాలం వర్కౌట్ అవుతాయి. బట్ ఇందాక నేను చెప్పినట్టుగా ప్రతి మనిషికి జీవితంలో పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు తప్పనిసరిగా ఒక వీక్నెస్ అంటూ ఉండి తీరుతుంది. అలాగే ఎవరైతే నిన్ను బ్లాక్ మెయిల్ చేద్దామని ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా ఒక వీక్నెస్ ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ వీక్నెస్ నీకు దొరికి వాళ్ళని టార్గెట్ చేస్తే వాడి స్థితి లేదా వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుందో అని తెలియజేయటానికి నాకు తెలిసిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బాగా ధనవంతుడు వాళ్ళ అమ్మాయి పేరు మీద ఆయనకున్న పొలం పక్కనే ఉన్న ఇంకో పొలం కొనుక్కుంటాడు. ఆ పొలం కానుకొని గవర్నమెంట్కి చెందిన బంజరు భూములు అంటారు కదా, ఆ భూములు కూడా ఉంటే అవి చాలా ఉండటం వలన వాటిని కూడా ఈ పొలంలో కల్పించుకొని రాపించుకుంటే ఇంకా కొన్ని లక్షల డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వాడు కోటీశ్వరుడే అయినా సరే ఆలోచన వచ్చింది అతనికి. ఈ ఎలాగా ఈ వీటిని రాపించుకోవటానికి ఏ అధికారిని కలవాలి అన్నది అన్నీ తెలిసిన విషయాలే. ఆ అధికారి ఎవరన్నా విషయం తెలుసుకుందామని అక్కడికి వెళ్ళి ఆ ఆఫీస్లో అడిగితే అక్కడ ఉన్న వాళ్ళని, ఏంటి ఆ ఆఫీస్ టైప్ ఏంటి, దేనికి లొంగుతాడు వాళ్ళు ఏంటని అడిగితే, మొన్నటి వరకు ఉన్న అధికారి వెళ్ళిపోయారండి, కొత్తగా వేరే ఊరు నుంచి ఒక లేడీ ఆఫీసర్ వచ్చారండి, ఆవిడ లంచం కాదు కదా, ఏమి ఇచ్చినా సరే don't care, పైగా ఎవరైనా అటువంటి మాట అంటే సస్పెండ్ కూడా చేసేస్తాను, తీసుకున్నట్టు తెలిసిన మాకు వార్నింగ్ ఇచ్చారండి. ఆ రోజు నుంచి బుద్ధిగా మా పనులు మేము చేసుకుంటున్నాం, ఆవిడకి కూడా ఎప్పుడు వెళ్ళిపోద్దని కూడా మేము ఎదురు చూస్తున్నాం, మాకు కూడా చేతుల్లో డబ్బులు ఏమి ఉండట్లేదు, పై డబ్బులు ఏమి రావట్లేదు అనేటప్పటికీ, అబ్బా అదేంటయ్యా బాబు డబ్బులకి వీటికి లొంగన ఆఫీసర్లు ఇంకా ఉన్నారా, సరే ఎవడో నేను చూస్తాను ఒకసారి నేను వెళ్ళి పరిచయం చేసుకుంటానని చెప్పి ఆవిడ క్యాబిన్ కోసం ఆవిడ క్యాబిన్లో కూర్చొని ఉంటే వెయిట్ చేసి వెయిట్ చేసి లోపలికి వెళ్ళి చూసి ఆవిడ చూసి షాక్ అయిపోతాడు. హాయ్ కోమలి నువ్వా అనేటప్పటికి ఎవరు నువ్వు అని అంటే, అదేంటి అప్పుడే మర్చిపోయావా, మనం డిగ్రీలో క్లాస్మేట్స్మి, పలానా ఊర్లో పలానా కాలేజీలో చదువుకున్నావు అని అంటే, ఓకే సారీ నేను మర్చిపోయాను, నాకు గుర్తుకు రావట్లేదు, ఏంటి చెప్పండి అంటే, మర్చిపోయావా, అయితే పోనీ నీకు గుర్తుకు రావాలంటే ఒక ఇన్సిడెంట్ గుర్తుకు చేస్తాను. శ్రీకాంత్ నువ్వు చాలా చనువుగా ఉంటావు, అదా మీరు వాళ్ళతో తిరగటం, ఎంజాయ్ చేయటం, ఇవన్నీ మీ ఇంట్లో వాళ్ళకి తెలియటం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియటం ఇంకా అతను చెప్పబోతూ ఉంటే, షటప్, నువ్వు ఏ విషయం గురించి వచ్చావో అది చెప్పు. నువ్వు నా పర్సనల్ విషయాలు డిస్కస్ చేయటానికి కనుక వస్తే నా ఇంటి అడ్రస్ చెప్తాను, అక్కడికి రా మాట్లాడుకుందాం, ఇది నా డ్యూటీ టైం అని దగ్గర షాక్ అయిపోతాడు. అంటే ఆ యొక్క మాట చెప్తే ఈ అమ్మాయి భయపడిపోయి ఇమ్మీడియట్గా వణుకుపోయి, అమ్మో ఈడెవడో నన్ను ఇది చేసేస్తలాగా ఉన్నాడని భయపడిపోయి వణుకుపోద్దని అనుకున్నాడు. కానీ అక్కడ అది చల్లలేదు. రివర్స్ అయిపోయేటప్పటికి సరే ఇంటికి రమ్మంటావు, ఇంటి వరకు రావటం ఎందుకులే, నీ పర్సనల్ విషయాలు వేరే ఊర్లో ఉన్న మీ హస్బెండ్కి ఫోన్లో చెప్తే సరిపోద్దిగా, అంటే నీ దిక్కున్న చేసుకో ఇల్లు. మరొక్కసారి ఈ విషయం మీద గనక వచ్చావంటే గనక పోలీసులతో చెప్పి లోపల వేయించేస్తానంటే ఆడు సీరియస్గా వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన కాడి నుంచి అమ్మాయి మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది. ఏంటి, ఇప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం నేను చదువుకున్న రోజుల్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి మళ్ళా ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చింది. ఇది ఆఫీస్లో వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి తెలిస్తే కనుక చాలా అభ్యంతరకరంగా ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఆఫీస్ అయిపోయిన తర్వాత అక్కడ కొంచెంసేపు బయట ఎక్కడన్నా తిరిగి వెళ్దామని చెప్పి చాలా దూరం మీద అక్కడ ఒక పార్క్ ఉంటే ఆ పార్కులోకి వెళ్ళింది. ఆ పార్కులోకి వెళ్ళి కూర్చొని ఉంటుంది. కొంచెం సేపు అయిన తర్వాత అటు ఇటు నడుద్దామని అలా వెళ్తూ ఉండేటప్పటికి ఒక చెట్టు కింద ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ అమ్మాయి వాళ్ళు చిన్నపిల్లలాగా కనపడుతున్నారు, ఎందుకన్నా మంచిదని చెప్పి దూరం వెళ్ళి వాళ్ళకి తెలియకుండా ఫోటో తీసి తర్వాత వాళ్ళని పిలుస్తుంది. పిలిచి ఎందుకన్నా మంచిది, మనం డీల్ చేసే కంటే ఇది పోలీసు వాళ్ళు డీల్ చేయటం మంచిది కదని అక్కడ లోకల్ ఎస్ఐ ఫోన్ చేసేటప్పటికి మేడం ఇమ్మీడియట్గా వచ్చేస్తున్నామని చెప్తారు. అతను వచ్చేలోపు, అమ్మ మీరు కాలేజీ డ్రెస్లో ఉన్నారు, చిన్నపిల్లల్లాగా ఉన్నారు, మీరు ఇంకా ఇంటికి వెళ్ళలేదా, ఎక్కడ కూర్చున్నారు ఏంటంటే వాళ్ళు నసుగుతూ ఉంటారు. లేదు మేడం, మేము ఊరికే ఫ్రెండ్స్ మీద బయటకు వచ్చి, ఫ్రెండ్స్ అయితే కనుక అందరిలాగా ధైర్యంగా అక్కడ పార్క్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా, అనేక బెంచీలు అవన్నీ ఉన్నాయి, అక్కడెక్కడో చీకట్లో చెట్టు చాటుకు వెళ్ళి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది అని వాళ్ళ డీటెయిల్స్ అడుగుతూ ఉండేటప్పటికి వాళ్ళ డీటెయిల్స్ చెప్తారు. ఈలోపు ఎస్ఐ గారు వాళ్ళతో రానే వచ్చేస్తారు పోలీసులు వేసుకొని. కరెక్ట్గా ఈవిడి ఆ అమ్మాయి డీటెయిల్స్ అడిగేటప్పటికి కరెక్ట్గా వాళ్ళ నాన్న పేరు చెప్పేటప్పటికి ఈవిడ షాక్ అవుద్ది.
ఏం చేస్తారు మీ డాడీ అంటే, మా డాడీ వ్యాపారాలు పొలాలు అవి ఉన్నాయి మేడం, ఫలానా సోన్స్ దగ్గరే వాళ్ళ ఇల్లు అనేటప్పటికీ వెంటనే ఈవిడికి స్ట్రైక్ అవుద్ది. మార్నింగ్ ఎవరైతే ఈవిడ ఆఫీస్కి వచ్చి ఈవిడ గురించి నీ రహస్యాలు మొత్తం బయట పెడతానని చెప్పాడో వాడే వీళ్ళు అనుకుని నిర్ధారణకు వచ్చి ఇమ్మీడియట్గా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించమని చెప్పింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చేటప్పటికి ఈవిడ అక్కడ పక్కన కూర్చొని ఉంటుంది. ఎస్ఐ గారి దగ్గర కనపడతా ఉండేటప్పటికి వాళ్ళ నాన్న కార్లు గీర్లు విపరీతంగా అక్కడికి రావటం, వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నలు రావటం జరిగేటప్పటికి వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు ఎస్ఐ గారు. ఏంటి ఎస్ఐ గారు ఏంటి ఇక్కడికి రమ్మన్నారు ఏంటంటే, ఈ అమ్మాయి మీ అమ్మాయి అయినా అని అంటాను. మా అమ్మాయి. అమ్మాయి ఏంటి ఇక్కడ ఉన్నావు ఏంటి నువ్వు అని అంటాను. ఇక్కడే మా ఫ్రెండ్తో పాటు కూర్చున్నాను డాడీ పిలిచాను డాడీ. అక్కడికి పిచ్చెక్కిపోద్ది, ఫ్రెండ్స్తో కూర్చుంటాం కాదు, ఇలాగా చెట్టు చాటున చీకట్లో కూర్చొని ఉన్నారని చెప్పి మాకు ఒక మేడం ఫోన్ చేశారు, ఆఫీసరు. ఆవిడ ఫోన్ చేశారు కాబట్టి వీళ్ళు మేము స్టేషన్ తీసుకెళ్తున్నాం అంటే, మేడం ఫోన్ చేశారు, ఆగండి ఒక్కసారి, మీరు పిల్లల్ని ఇలా స్టేషన్ తీసుకెళ్ళకపోతే మా పరువు ఏమైపోవాలి, మా ప్రతిష్ట ఏమైపోవాలి, ఆ చిన్నపిల్లలు ఏదో చేశారనుకోండి, మీరు ఇలాగ చేసేస్తే ఎలాగ అందరికీ అవన్నీ మాకు తెలియదండి, అక్కడ ఆఫీసరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళి ఆవిడతో మాట్లాడండి అందరికి. ఎక్కడున్నారని గబగబ వెళ్ళేటప్పటికి ఈవిడ కూర్చుందడికి ఈ పిచ్చెక్కిపోద్ది. వెంటనే కోమలి నన్ను క్షమించు కోమలి, ఎందుకనంటే నా కూతురు జీవితం నాశనం అయిపోద్ది అనేటప్పటికీ, లేదు నేను రేపు ఈ మ్యాటరు పేపర్కి ఇచ్చి ఫలానా చిన్నపిల్లలు ఈ రోజులు ఇలా పాడైపోతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులకి ఇలా కౌన్సిలింగ్ ఇచ్చాము అని చెప్పి కనుక పేపర్లో పడితే చాలామంది జాగ్రత్త పడతారు, అలాగే తల్లిదండ్రులు జాగ్రత్త పడతారు, పిల్లలు కూడా ఇక్కడికి రావటానికి భయపడతారు. కాబట్టి నేను తప్పనిసరిగా న్యూస్ ఇచ్చి నేనే మాట్లాడతాను, నేనే పట్టుకున్నానని చెప్పేటప్పటికి వాడు కాళ్ళ మీద పడి నన్ను క్షమించు, నా తప్పు అయిపోయింది అనేటప్పటికీ అతన్ని పక్కకి తీసుకెళ్ళి ఎస్ఐ గారు ఒక నిమిషం అతన్ని పక్కకి తీసుకెళ్ళి, నీ కూతురు విషయం వచ్చేటప్పటికి నువ్వు కళ్ళ ఎల్లబడుతున్నావు, మరి నా విషయం వచ్చేటప్పటికి ఒకప్పుడు నేను కూడా మనిషినే, నాకు కూడా ప్రతి మనిషికి ఉన్నట్టు నాకు కూడా ఇష్టాలుంటాయి, అయిష్టాలుంటాయి, కోరికలు అన్నీ ఉంటాయి. నీ ఫ్రెండ్ని ఇద్దరం ప్రేమించుకున్న మాట వాస్తవమే, కానీ పెళ్ళి అవ్వకముందే నా అనుమతి లేకుండా నాతో తప్పుగా ప్రవర్తిద్దామని చూసినందువల్లే వాడిని కట్ చేశాను. మళ్ళా వాడి జీవితంలోకి రానివ్వలేదు. నా భర్తకి పెళ్లి చేసుకునే ముందు నాకు ఒక ఇన్సిడెంట్ ఇలా జరిగింది, ఇది మీకు ఇష్టమైతేనే, మీరు ఒప్పుకుంటేనే, మీరు నమ్మితేనే పెళ్లి చేసుకోండి, లేకపోతే తర్వాత ఎవరో చెప్తే మీరు నన్ను ఇలా టార్చర్ పెడతావు ఇవన్నీ నాకు గిట్టదు. ఇష్టపడిన మాట వాస్తవమే, కాకపోతే అతని పద్ధతి నచ్చక నేను కట్ చేశానని మా ఆయనకి చెప్పి చేసుకున్నాను రా నేను పెళ్ళి, అంతేగాని నువ్వు బ్లాక్మెయిల్ చేసేద్దామన్నట్లుగానే నేను కూడా ఆల్రెడీ సెల్లో ఫోటో కూడా తీశాను మీ వాళ్ళిద్దరు అక్కడ కూర్చున్నప్పుడు. అది నేను కూడా వీళ్ళకి ఇచ్చే సోషల్ మీడియా మొత్తం అన్నింటిలో పెట్టమంటే ఏమైపోతావనేటప్పటికీ ఇంకా ఒకటే మాట, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నాది తప్పు అయిపోయింది, నాది తప్పు అయిపోయింది అనేటప్పటికీ ఎస్ఐ గారిని పిలిచి, సర్లేండి చిన్నపిల్లలు కదా, ఇటువంటి వాళ్ళని చూసి కాకపోయినా ఆ చిన్నపిల్లల జీవితం చూసన్నా సరే మనం వాళ్ళకి అన్యాయం చేయకూడదని పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేసేయండి, పేపర్ న్యూస్ కూడా అలాంటిది ఏమి ఇవ్వమాకండి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోద్ది, వాళ్ళకి ఈ వయసులో తెలుసో తెలియకో ఏదో తప్పు చేస్తున్నారు, అలా అని మరీ అంత పెద్ద తప్పు చేసే స్థాయికి వెళ్ళక ముందే మనం పట్టుకున్నాం కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడతారని వాళ్ళకు కూడా జాగ్రత్త పడి పేరెంట్స్కి ఇచ్చి పంపించేస్తారు. వెళ్ళేటప్పుడు అతన్ని పిలిచి, ఇంతకీ మీరు వచ్చిన పని ఏంటో నాకు చెప్పలేదు ఆ రోజు, చెప్తే గనక అది మంచిదో కాదో చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఎప్పుడైతే నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను టార్గెట్ చేసి నాతో పని చేపించుకుందామని అనుకున్నావేమో, ఇటువంటి పనులు కనుక ఎప్పుడన్నా ఇంకెవరి దగ్గరన్నా చేస్తే అందరూ నాలాగా మంచిగా ఆలోచించి పోన్లే అని వదిలిపెట్టరు, జీవితంలో చాలా దెబ్బతింటావు, నీకు ఒకటే కూతురు అని చెప్పావు, ఆ కూతురు కోసమే బతుకుతున్నానని కూడా చెప్పావు నువ్వు నాతో మాటల సందర్భంలో, కానీ ఆ కూతురే ఈరోజు నీ యొక్క పరువు ప్రతిష్టలు తీయటానికి నాకు ఒక ఆయుధం లాగా ఉపయోగపడింది, కూతురు మొహం చూసి వదిలిపెడుతున్నాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చేటప్పటికి వాడు క్షమించమని చెప్పి వాళ్ళ కూతురిని తీసుకొని వెళ్ళిపోతాడు. My dear friends, ఎప్పుడైనా అన్ని రోజులు మనకే అని అనుకొని ఎప్పుడు కొన్ని రోజులు మంచిగా గడుస్తున్నాయి కదా ఇలా బ్లాక్మెయిల్ చేసుకుంటూ వెళ్తూ అని అనుకుంటే తప్పనిసరిగా మనం కూడా మన వీక్నెస్ మనకు లేకపోయినా వాళ్ళ వీక్నెస్ ఏంటి, వాళ్ళ కూతురు నలుగురు తిరుగుతుందంటే వాడు తలకాయ ఎత్తుకోలేడు. ఎవరికైనా సరే ఆ వీక్నెస్ మీద దెబ్బ కొడదామని చూస్తే గనక లైఫ్లో కోలుకోలేని దెబ్బ తింటాం. కానీ సొసైటీలో ఉన్న వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు, కానీ ఇటువంటి చెడగొట్టే వాళ్ళ కొంతమంది పనుల వలన వాళ్ళు కూడా వాటికి అలవాటు పడి బెదిరించటం లేదా బ్లాక్మెయిల్ చేయటం లేదా ఎరవేయటం అనే కాన్సెప్ట్ల మీద నడుస్తున్నారు. ఇది కూడా కొంతకాలమే. మళ్ళా పాత రోజులకి వెళ్ళి నీ మంచితనంతోనే నీ పని చేసు నీకు అవసరం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ అవసరాన్ని తీర్చుకునే రోజులు రావాలని అందరూ కోరుకోండి. నేను కూడా కోరుకుంటున్నాను. Thank you very much.